ప్రభు పేరిట మీ అందరికీ వందనాలు. ఇంతటి అవకాశం ఇచ్చిన దేవాదేవుడికి, నూతన సంవత్సరంలో అడుగు పెడతానికి ఇంతటి భాగ్యాన్ని ఇచ్చిన దేవాదేవుడికి హృదయపూర్వక వందనాలు. అలాగే నా ఆత్మీయ సహోదరులు సోదరులు అని యూట్యూబ్లో ఉంటున్నవారు, సర్వశక్తిని ప్రార్థనా మందిరంలో ఉన్నవారు, అలాగే మా యూత్ ప్రతి ఒక్కరూ ప్రభు పేరిట మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ రాత్రి అంటే ఈ యొక్క నూతన సంవత్సరంలో అడుగు పెడతానికి దేవుడిచ్చిన ఈ మహాకృపకై దేవుని పేరిట దేవునికి వేల కొలది కోట్ల కొలది కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు. ఇంతటి మహాభాగ్యాన్ని ఇచ్చినందుకు వందనాలు. అలాగే వైజాగ్లో ఉంటున్న మా బ్రదర్లకి, అలాగే మా బంధువులందరికీ ఈరోజు నూతన సంవత్సరంలో అడుగుపెట్టే కృపనిచ్చినందుకు దేవా దేవాతి దేవుణ్ణి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. ఇంతటి అవకాశం ఇచ్చిన అలాగే నా బంధువులు, మిత్రువులు, స్నేహితులు, ఇరుగు పొరుగు వారు, కల్వరి టెంపుల్ ఉన్న సిఎస్టి టీం వారు, అలాగే నా ప్రతి ఒక్క సేవకులు, నన్ను బలపరుస్తున్న సేవకులు, నా ఆత్మీయ జీవితంలో బలంగా వాడబడుతున్న ఆత్మీయ సహోదరులు, వీరందరికీ నూతన నూతన దిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నూతన కార్యాలు చేస్తున్న దేవునికి వేలాది వందనాలు. మన అడుగు పెట్టడమే కాక మన పట్ల నూతన కార్యాలు చేయబోతున్నాడు కనుక ఆ దేవా దేవుణ్ణి మహింపరుద్దాం. ఆయన నిత్యము నూతన కీర్తనతో పాటలు పాడదాం. నూతన కీర్తన ద్వారా దేవుని మహింపరుద్దాం. ఇంతటి భాగ్యాన్ని ఇచ్చిన దేవా దేవుడికి వందనాలు. దేవాతి దేవుడికి, ఇంతటి కృప చూపిన పరిశుద్ధుడికి వందనాలు చెల్లిస్తున్నాను. ఇదిగో నూతన క్రియలు నూతన కార్యాలు చేయువాడు మన దేవుడై ఉన్నాడు. అందును బట్టి వందనాలు చెల్లిస్తున్నాను. నూతన సంవత్సరంలో ఇదిగో రెండు వేల ఇరవై ఐదు గతించిపోయిన కాలం అయిపోయింది. రెండు వేల ఇరవై ఆరులోకి దేవుడు మనం నడిపించిన విధానం బట్టి దేవాదేవుడికి వందనాలు చెల్లిస్తున్నాం. కనుక ఈ గత కాలమంతా గడిచిపోయింది. ఇప్పుడు నూతన కాలంలో నూతన అద్భుతాలు, నూతన ఆశ్చర్య కార్యాలు మా ఆత్మీయ సహోదరులకు, దైవజనులకు, సంఘ బిడ్డలకు, యవనస్తులకు, యవనరాలకు, అలాగే నా తోటి బంధువులందరికీ దేవుడు దయచేయునుగాక. అందుకే అందులో బట్టి మీ అందరికీ దేవుని పేరిట ఈ చక్కని పాట ద్వారా దేవుని మహింపరుస్తున్నాను. కనుక అందరూ ఈ పాట ద్వారా అనేక మంది దేవుని వైపు నడవాలని, ఎంతో దేవుని యొక్క కార్యాలు దేవుడు చూపించాలని, ప్రతి విషయంలో దేవుడు మన పట్ల మేలులు చేస్తున్న దేవాతి దేవుని మహింపరుద్దాం. అంతటి గొప్ప కార్యం చేసిన
గత కాలమంతా
నీ నీడలోనే దాచావు దేవా వందనం. కృప చూపినావు, కాపాడినావు, ఎలా తీర్చగలను నీ రుణం. గత కాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందనం. కృప చూపినావు, కాపాడినావు, ఎలా తీర్చగలను నీ రుణం. పాడనా నీ కీర్తన, పొగడనా వెనోలనా, పాడనా నీ కీర్తన, పొగడనా వెనోలనా, వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. గత కాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందనం. ఎన్నెన్నో అవమానాల నుంచి మనం తప్పించిన దేవుడు. గత కాలం అంతా ఎన్నో అవమానాలు పడ్డాం, కానీ ఈ రోజు నుండి ఆ అవమానాలు నిందలన్నీ ఆశీర్వాదాలుగా మార్చే దేవుని మహిమపడదాం. హల్లెలూయా. ఎన్నెన్నో అవమానాలు ఎదురైనను నీ ప్రేమ నన్ను విడచిపోలేదయా. ఎన్నెన్నో అవమానాలు ఎదురైనను నీ ప్రేమ నన్ను విడచిపోలేదయా. ఇక్కట్లతో నేను కృంగినను, నీ చేయి నన్ను తాకి లేపెనయా. ఇక్కట్లతో నేను కృంగినను, నీ చేయి నన్ను తాకి లేపెనయా. నిజమైన నీ ప్రేమ నిష్కలంకము, నీవిచ్చు హస్తము నిండు ధైర్యము. నిజమైన నీ ప్రేమ నిష్కలంకము, నీవిచ్చు హస్తము నిండు ధైర్యము. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. గత కాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందనం. కృప చూపినావు, కాపాడినావు, ఎలా తీర్చగలను నీ రుణం. మాటలే ముళ్ళులుగా ఎన్నో విధాలుగా బాధలు పడిన మనల్ని ఆ దేవుడు మనల్ని పలకరిస్తున్న దేవుడు. అలాంటి దేవుని మహిమపరుద్దాం. మాటలే ముల్లుగా మారిన వేళ నీ మాట నన్ను పలకరించే నయ్యా. మాటలే ముల్లుగా మారిన వేళ నీ మాట నన్ను పలకరించే నయ్యా. నిందలతో నేను నిండిన వేళ నీ దక్షిణ హస్తం నన్ను తాకెనయ్యా. నిందలతో నేను నిండిన వేళ నీ దక్షిణ హస్తం నన్ను తాకెనయ్యా. నీ ఒక్క మాట జీవపు ఊట, మరువను నిన్ను స్తుతించుట. నీ మాట జీవపు ఊట, మరునన్నడు నిన్ను స్తుతించుట. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. గత కాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందనం. కృప చూపినావు, కాపాడినావు, ఎలా తీర్చగలను నీ రుణం. పాడనా నీ కీర్తన, పొగడనా వేణోలనా. పాడనా నీ కీర్తన, పొగడనా వేణోలనా. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. మనసారా వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. గత కాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందనం. కృప చూపినావు కాపాడినావు, ఎలా తీర్చగలను నీ రుణం. పాడనా నీ కీర్తన, పొగడనా వెలోలనా, పాడనా నీ కీర్తన, పొగడనా వెలోలనా, వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. గత కాలమంతా కాచావు నీవు, నీకెలా రుణము తీర్చను. అవును, గత కాలమంతా మన కాచి కాపాడిన దేవుడు ఏం ఏమిచ్చినా ఆయన రుణం తీర్చలేము. కనుక మనసారా దేవుణ్ణి ఆరాధించి నూతన కృపలో అడుగు పెడదాం. దేవుడికే మహిమ తెచ్చే విధంగా జీవిద్దాం. దేవునికే మహిమ కలుగును గాక. హల్లెలూయా.